సాఫ్ట్వేర్ రంగంలో సేవలందించే వెబైల్ యాప్స్ సంస్థ రాజధాని అమరావతిలో కార్యకలాపాలు ప్రారంభించింది. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని KL విశ్వవిద్యాలయంలో కార్యాలయాన్ని కెఫిన్ టెక్ CEO Srikanth Nadella ప్రారంభించారు. KLUలో ఏర్పాటైన తమ సంస్థ ఆంధ్రప్రదేశ్లో AI digital innovation హబ్గా మారుతుందని ఆయన చెప్పారు.
KFintech is one of the largest financial services company in this country. దాదాపు 25,000 కోట్ల వాల్యుయేషన్ ఉన్న కంపెనీ. 8,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు మన హైదరాబాద్లోను వేరియస్ అదర్ ప్లేసెస్లో. ఈరోజు ఇనాగ్రేషన్ ఇది. డే వన్లోనే మాకు దాదాపు 70 మంది స్టార్ట్ అవుతున్నారు. ఇంకా రానున్న రోజుల్లో we will scale it up. ఇక్కడ యూనివర్సిటీ ఇండస్ట్రీ ఆన్ క్యాంపస్ అని ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఆ ప్రోగ్రాంలో Webile is the first company ఇక్కడ. ఇది కాకుండా ఇంకా నాలుగైదు కంపెనీలు కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట, పెద్ద కంపెనీలు. ఆ కంపెనీలు కూడా రావచ్చు రానున్న రోజుల్లో. బట్ ఆల్రెడీ మేమైతే ఇక్కడికి వచ్చేసాము. మమ్మల్ని చూసి ఇంకా చాలా కంపెనీస్ కూడా వస్తారు మెల్లమెల్లగా. అండ్ మా తరఫు నుంచి lot of companies where we're building as clients, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు రావడానికి. మేము ఆల్రెడీ ఈ ఫార్మాట్ సక్సెస్ఫుల్గా భువనేశ్వర్లో ఇంప్లిమెంట్ చేసాము. అక్కడ కూడా ఇట్లాగే 10 మందితో స్టార్ట్ అయ్యి ఈ రోజు దాదాపు 500 మంది ఉన్నారు. ఇక్కడ విజయవాడలో దాదాపు ఈ వరకు ఈజీగా తీసుకెళ్తాం వచ్చే రానున్న రోజుల్లో.